एक दिन थे बा?
नहीं, चार दिन थे। दो दो दिन आई सी यू में थे, फिर दो दिन जनरल था, तो सिंगल सुपर।
चार दिन थे। हाँ, दो दिन। दे वापस। डाइट करना है।
और डाइट क्या खाता हूँ, फिर भी एक्सरसाइज क्या भी ना डाइट करना जरा एक्सरसाइज भी करना।
हाँ, डाइट करना। स्मोकिंग छोड़।
अल्हम्दुलिल्लाह, कुछ छोड़ डालना, छोड़ डालना, छोड़े
कंप्लीट छोड़ा। स्मोक बढ़।
छोड़े।
పది రోజుల క్రితం కదిరి పట్టణానికి చెందినటువంటి మాజీ మున్సిపల్ కౌన్సిలర్ బల్జిపల్లి మహబూబ్ బాషా ఆరోగ్యం సరిలేక అనంతపురం క్యూర్ అండ్ కేర్ హాస్పిటల్లో స్టంట్ వేసుకొని ఇంట్లో చికిత్స చేసుకున్న తర్వాత ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్న సందర్భంగా ఈరోజు ఆయనకు పరామర్శించడం జరిగింది. మేము మామూలుగా రెగ్యులర్గా ఎంఎస్ లాడ్జ్ ఎదురుగా బాషా ప్లేవుడ్ షాప్లో మేము అందరం వచ్చి సాయంత్రం పూట అట్లా కలిసి కలిసి మాట్లాడుకుంటా ఉంటే ఆ హిదాయత్ కానీ, మేము కానీ, ఇంకా ఇతరత్ర మా కౌన్సిలర్లు మా భాష కానీ, గౌసన్న కానీ, మేము ఇతరత్ర మిత్రులు మిత్రులందరూ చాలామంది అక్కడ కలవడం పోవడం జరుగుతుంది చాలా రోజుల నుంచి. ఉన్నట్టుండి మాకు తెలియదు విషయం, ఇలా ఈ విధంగా రాత్రి రాత్రి రెండు రెండున్నర గంటలకు జరిగింది ఇది సంఘటన ఒక పది రోజుల క్రితము. ఇమ్మీడియట్గా అనంతపురం తీసుకొని పోయి అక్కడ క్యూర్ అండ్ కేర్ హాస్పిటల్లో చికిత్స చేసి స్టంట్ వేసి ఆయన్ను ఆరోగ్య ఆరోగ్యాన్ని పరిరక్షించుకునే విధంగా అందరూ ప్రార్థనలు చేయడం జరిగింది. ఆ ప్రార్థన ఫలితంగానే ఆయన ఈరోజు మనందరి మధ్యలో ఆయన రావడం, ఇక్కడ ఆయన విశ్రాంతి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన నివాసానికి వచ్చి ఆయనతో పరామర్శించి దేవుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, నిండు నూరేళ్ళు ఉండాలని, అందరితో బాగుండి ఏ విధంగా ముందు ఉన్నాడో అదేవిధంగా ఇప్పుడు కూడా ఉండాలని చెప్పేసి మేము ఆ అల్లాను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. త్వరలో ఆయన కూడా మనం మన మధ్యలో ఏ విధంగా ముందు తిరుగుతున్నాడో అదేవిధంగా వచ్చి తిరిగేదానికి దేవుడు ఆయనకు పూర్తి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాం. అందరూ ఆయన కోసం, ఆయన మిత్రులైతే ఎవరున్నారో, తర్వాత ఈ eighty two batch, eighty three batch వాళ్ళు, ఎయిటీ త్రీ బ్యాచ్ వాళ్ళు వాళ్ళందరూ ఫ్రెండ్స్ ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, బంధువులు, ఇతరత్ర స్నేహితులు, ఎయిటీ త్రీ బ్యాచ్ బ్యాచ్ మిత్రులు అందరూ ఆయన కోసం ప్రార్థనలు చేయాలని చెప్పేసి మేము కూడా అల్లాని కోరుకుంటూ ఆయనకు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేసి తిరిగి మళ్ళీ ప్రజల మధ్యలో తిరిగే విధంగా ఆయన సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆ అల్లాను కోరుకుంటున్నాం.
Eighty three.